ఒక దెబ్బకు రెండు పిట్టలు పడ్డాయనే సామెత తెలుసు. ఎన్ని జరిగినా కుక్కతోక వంకర అన్నట్టు పాకిస్తాన్ వక్రబుద్ధి మారడం లేదు. ఇటు భారత ఆర్మీ, అటు Balochistan తిరుగుబాటుదారులు పాకిస్తాన్కు చుక్కలు చూపిస్తున్నారు. తమకు ప్రత్యేక దేశం కావాలని ఎప్పటి నుండో డిమాండ్ చేస్తున్న బలూచిన్ ప్రావిన్స్ వాసులు పాకిస్తాన్పై విరుచుకుపడుతున్నారు. పాకిస్తాన్ ఆర్మీ కనపడితే చాలు పిచ్చి కుక్కలను చంపినట్టే బలూచ్ ఆర్మీ తిరుగుబాటు చేస్తుంది. తాజాగా బలూచ్ ఆర్మీ కొట్టిన దెబ్బకు ఇటు పాకిస్తాన్, చైనా నడ్డి విరిగినంత పనైంది. పాకిస్తాన్కు చెందిన ఆరేబియా సముద్రంలో వర్తక వాణిజ్యాలు జరిపే గ్వాదర్ పోర్ట్ Balochistan ప్రాంత పరిధిలో ఉంది. దీంతో ప్రస్తుతం బలూచ్ ఆర్మీ గ్వాదర్ పోర్టును స్వాధీనం చేసుకునేందుకు రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఈ పోర్టు నుంచే చైనా ప‌శ్చిమాసియా దేశాలతో వర్తకం సాగిస్తుంది. ఈ క్రమంలో బలూచ్ ఆర్మీ కొట్టే దెబ్బకు కుక్కకాటుకు చెప్పు దెబ్బలా అన్న చందంగా తయారు కానుంది. Operation Sindoor తర్వాత బలూచ్ ఆర్మీ సంబరాలు చేసుకున్నట్టు తెలుస్తోంది.